హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ మధ్య మన దేశంలో సిఎన్జీ కార్ల వాడకం బాగా పెరిగింది ఎందుకంటే పెట్రోల్ మరియు డీజిల్ కార్లతో పోలిస్తే సిఎన్జీ కార్లు ఎక్కువ మైలేజ్ను ఇస్తున్నాయి అంతేకాదు ధర కూడా తక్కువ ఈ టైప్ కార్లలో మారుతి సుజుకి వ్యాగనర్ మరియు ఆల్టో కేటన్ మంచి బ్రాండ్ క్రియేట్ చేశాయి అయితే వీటికంటే కూడా ఎక్కువ మైలేజ్ను ఇచ్చే కారు కూడా ఉంది మరిదేంటో తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎన్ వరకు చూడండి మారుతి సుజుకి సెలెరియో సిఎన్జి ఇది దేశంలోనే అత్యధిక మైలేజ్ని ఇస్తున్న కారుగా గుర్తింపు పొందింది సెలెరియో కారు కిలో సిఎన్జికి ముప్పై ఐదు పాయింట్ ఆరు సున్నా కిలోమీటర్ల మైలేజ్ని ఇస్తోంది అదే వేగనార్ సిఎన్జి మైలేజ్ ముప్పై రెండు పాయింట్ ఐదు రెండు కిలోమీటర్లు ఆల్డో కేటన్ సిఎన్జి మైలేజ్ ముప్పై మూడు పాయింట్ ఎనిమిది ఐదు కిలోమీటర్లు ఎస్ప్రెసో సిఎన్జి మైలేజ్ ముప్పై ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల వరకు ఇస్తున్నాయి మారుతి సుజుకి సెలెరియో ఎక్స్చోరం ధర ఐదు పాయింట్ మూడు ఏడు లక్షల నుంచి ఏడు పాయింట్ సున్నా తొమ్మిది లక్షల వరకు ఉంది అయితే దీని సిఎన్జి వేరియంట్ ధర ఆరు పాయింట్ ఏడు నాలుగు లక్షలుగా ఉంది సెలెరియో నాలుగు మోడల్స్లో వస్తోంది అవే ఎల్ఎక్స్ఐ విఎక్స్ఐ జెడ్ ఎక్స్ఐ మరియు జెడ్ఎక్స్ఐ ప్లస్ వీటిలో విఎక్స్ఐ మోడల్లో మాత్రమే సిఎన్జి అందుబాటులో ఉంది ఈ కారు వన్ పాయింట్ జీరో లీటర్ పెట్రోల్ ఇంజన్తో వస్తోంది ఇందులో ఫైవ్ స్పీడ్ మ్యాన్జిబల్ గేర్ బాక్స్ మాత్రమే అందుబాటులో ఉంది ఈ కారులో ఆండ్రాయిడ్ ఆటో మరియు యాపిల్ కార్ప్లేతో కూడిన ఏడు అంగుళాల టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఉంది దీంతో పాటు పాసివ్ కీలస్ ఎంట్రీ స్టీరింగ్ వీల్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ సెమీ డిజిటల్ ఇన్స్ట్రుమెంట్ క్లస్టర్ మరియు టర్న్ ఇండికేటర్లతో కూడిన ఎలక్ట్రిక్ వార్ వేమ్లు కూడా ఉన్నాయి ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో ఈ కారు మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి